హాయ్ అండి, నమస్తే. ఇది వచ్చేసి చూసేదానికి చాలా చాలా బాగుంది కదా, somasila project అనమాట. ఇక్కడైతే క్లైమేట్ కానీ అసలు ఆ డ్యామ్ మొత్తం చాలా బాగుంటుంది. డ్యామ్లో వచ్చేసి వాటర్ అనేది ఉన్నాయన్నమాట. సో గేట్లు అనేవి ఎత్తలేదు, క్లోజ్ చేసున్నారు. ఇక్కడ చూసేదానికి చాలా బాగుంది కదా. అసలు సినిమాలో షూటింగ్ చేస్తే ఎలా ఉంటుందో, ఇంతకు ముందు అయితే ఇక్కడ షూటింగ్ కూడా చేశారండి. చాలా బాగుంటుంది. సీనరీ చాలా బాగుంది కదా, గ్రీన్గా బ్లూగా అక్కడున్న వాటర్ కానీ అసలు ఎంత బాగుందంటే డ్యామ్ అనేది. ఇక్కడికి వచ్చేసి అందరూ వచ్చేసి శివాలయం ఉందన్నమాట. ఇక్కడికి అందరూ శివాలయానికి వచ్చి పూజలు అవి చేసుకొని ఇక్కడ డ్యామ్ దగ్గర అంతా తిరిగేసి చూసేసి వెళ్ళిపోతారు. ఇక్కడ సీనరీ సూపర్గా ఉంది కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye, thank you for watching.